హాయ్ అండి, హలో అందరికీ, welcome to our channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ కూర రెడీ చేసిన, అది ఎలా చేశాననేది మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా చికెన్ అయితే తీసుకొచ్చారన్నమాట మా వారైతే. మా వారు ఎప్పుడు కూడా కాల్చిన చికెనే తీసుకొస్తారండి, బాగుంటుంది టేస్ట్ కూడాని. అందుకనేసి ఎప్పుడు తీసుకొచ్చినా కాల్చిన చికెన్ అయితేనే తీసుకొస్తారన్నమాట. ఇంకా చికెన్ అయితే ఫస్ట్ అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వాటర్ వేసుకొని బాగా శుభ్రంగా అయితే కడిగేస్తున్నానండి. చికెన్ మొత్తం శుభ్రంగా కడిగిన తర్వాత ఇక చూపిస్తున్నాను చూసారా, ఈ ఐటమ్స్ అన్నీ అయితే ఇందులో వేసుకుంటానన్నమాట. ముందుగా అయితే పసుపు వేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కారం అయితే వేసుకుంటున్నానండి. కారం 3 స్పూన్ల వరకు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా పడితే ఇంకా ఎక్కువనే వేస్తాను, కారం ఎక్కువగానే వేసుకుంటామండి మేమైతే. తర్వాత వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ అండి. ధనియా పౌడరు 2 స్పూన్లు అయితే వేసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ గరం మసాలా. ఇంకా తర్వాత లాస్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకనేది మీకు తర్వాత తెలుస్తుంది, వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా. ఇక లాస్ట్ ఫైనల్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్నవన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టేలాగా మొత్తం అంతా అయితే కలుపుకోవాలండి. నేనైతే ఇలా చేసుకుంటాను చికెన్ కర్రీ, మీరు నాకంటే బాగా చేసుకుంటారు అది నాకు తెలుసు, కాకపోతే నేను ఇలా చేసుకుంటాను అనేసి అయితే మీకు చెప్తున్నాను అంతే, ఓకేనా అండి. చూడండి మొత్తం అంతా అయితే మంచిగా అయితే ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఒక పక్కన అయితే నేను ఆల్రెడీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా లేట్ ఎందుకు, స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో ఆయిల్ వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇంకా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటానండి.
ఆనియన్స్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుని కలుపుకుంటాను అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు వేసుకుని ఒకసారి అయితే మంచిగా కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఆల్రెడీ మనం ఇందాక చికెన్లో యాడ్ చేసాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఎక్కువ అయిపోతుంది కదా. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే పసుపు సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక్కసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత మూత తీసి చూసినాక చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, అదైతే ఈ ఆనియన్స్లో వేసేసుకుంటాను. ఆనియన్స్లో చికెన్ వేసేసుకొని బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని ఒకసారి అయితే మూత పెట్టి ఉడకనిస్తానండి. ఇంకా అందరికీ తెలుసు కదండి, మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని అందులో వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను అన్నమాట. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తక్కువ వేసానని చెప్పాను కదా చికెన్ కలిపేటప్పుడు, ఇందుకేనండి. ఇలా వాటర్లో కలిపి వేసుకుంటే మనకి చికెన్ ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది, అలాగే కూర గ్రేవీగా వస్తుందండి. నేనైతే ఇలా చేసుకుంటాను, మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. చూడండి, మన చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఈ వాటర్తోనే చాలా వరకు చికెన్ ఉడికిపోతుందండి. ఇంకొకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను అన్నమాట. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తా. కూర చూసారా ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనం చికెన్ కలిపిన గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకేం యాడ్ చేయవలసిన అవసరమే లేదండి, ఇంతేనండి. ఇంకా ఈ వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసి ఉడకనిస్తాను.
చూసారు కదండి చికెన్ కర్రీ, మీకు కూడా నచ్చితే లైక్ ఇవ్వండి వీడియోకి, ఓకేనా? రండి, ఇక మన చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది, చూపించేస్తాను. మీరు నాకంటే బాగా చేసుకుంటూ ఉంటారు, కాకపోతే నేనైతే ఈ ప్రాసెస్లో చికెన్ కూర చేస్తాననేసి అయితే మీకు చూపిస్తున్నానండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, నచ్చని వాళ్ళు మాత్రం తిట్టుకోకండి, ఓకేనా? ఇంకా చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఏంటండి, కొత్తిమీరే కదా, కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను అనమాట. కొత్తిమీర వేసి ఒక్కసేపు ఒక్క 2-3 సెకండ్స్ అయితే ఉంచుతానండి నేను. లాస్ట్లో వేసుకుని కొత్తిమీర దింపేటప్పుడు వేసుకుంటారు కదా, అట్లా కాకుండా ఒక 2-3 సెకండ్స్ అయితే మూత పెట్టి ఉంచుతాను. ఆ తర్వాత అయితే బంద్ చేస్తాను అన్నమాట. చూడండి, కొత్తిమీర కూడా బాగా కలిసిపోయింది, కూర కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి, ఓకేనా? మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇక మీరు కూడా వీడియో అంతా చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఉంటాను, బాయ్ మరి.